Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, స్టార్ హీరోయిన్ త్రిష అంటే తెలియని వారు లేరు అనే చెప్పాలి. ఈ భామ సినిమా మీద ప్రేమతో ఎంత రిస్క్ చేయడానికైనా వెనుకాడదు. సినిమా మీద ఇష్టం, నటన మీద ప్రేమతో ఏం చేయడానికైనా వెనుకాడని నటీనటుల లిస్టులో త్రిష పేరు కూడా ఉంటుంది అనడంలో ఈ విషయమే ఉదాహరణ. దాదాపు 24 ఏళ్లుగా సినిమా ప్రపంచంలో క్వీన్గా రాణిస్తున్న ఈ ముద్దుగుమ్మ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీని అప్పట్లో ఒక ఊపు ఊపేసిందనే చెప్పాలి. ఇక మధ్యలో తెలుగు ఇండస్ట్రీకి దూరం అయినప్పటికీ మళ్ళీ ఈ మధ్య ఇక్కడ అవకాశాలు అందుకుంటూ సీనియర్ హీరోల సరసన మెరుస్తుంది. మరి ఒకప్పుడు తెలుగులో త్రిష కెరీర్ను టర్న్ చేసిన సినిమా ఏది అంటే ఎవరైనా టక్కున చెప్పే సినిమా పేరు వర్షం. ఈ సినిమాతో త్రిష కెరీర్ కంప్లీట్గా మారిపోయింది. ఆమెకు అవకాశాలు కూడా పెరిగిపోయాయి. ఇక ఈ సినిమాతో త్రిషకు మాత్రమే కాదు, ప్రభాస్ కెరీర్ కూడా మారిపోయింది. ప్రభాస్ ఈ సినిమాతో టాలీవుడ్ స్టార్ హీరో అయిపోయాడు. అయితే ఈ సినిమా టైంలో వీరు ప్రేమలో పడ్డారన్న రూమర్స్ కూడా గట్టిగానే వినిపించాయి. అవన్నీ తర్వాత తర్వాత రూమర్స్గానే మిగిలిపోయాయి. ఇక ఈ సినిమా కోసం త్రిష ఎంతో రిస్క్ చేసిందని తెలుస్తుంది. ఏకంగా ఈ సినిమా కోసం 20 రోజుల పాటు త్రిష వర్షంలో నిరంతరంగా తడిచిందట. ఆ సమయంలో ఆమెకు ఆరోగ్యం అంతగా సహకరించకపోయినప్పటికీ ఈ సినిమా హిట్ అవ్వడానికి బిగ్ రిస్క్ చేసిందట. అప్పట్లో ఈ విషయం సంచలనంగా మారింది. ప్రభాస్ మీద ప్రేమతోనే త్రిష ఇంత సాహసం చేసింది అనేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇవన్నీ రూమర్స్ మాత్రమే. ఇక ఈ సినిమా హిట్ అవ్వడానికి ప్రభాస్ నటన ఎంత కారణమో త్రిష డెడికేషన్ కూడా అంతే కారణం అంటూ ఫ్యాన్స్ తెగ పొగిడేస్తున్నారు. మరి ఈ విషయం మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత సోషల్ మీడియాలో మరోసారి ట్రెండ్ అవుతుంది. ఇదిలా ఉండగా త్రిష 41 ఏళ్ళు వచ్చినప్పటికీ ఇంకా మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ లిస్టులోనే ఉండిపోయింది. ఇప్పటికీ వరుస సినిమాలు చేస్తూ బిజీగా ఉంది. ప్రస్తుతం త్రిష చేతిలో 5 సినిమాలు ఉన్నాయి. తెలుగులో మెగాస్టార్ చిరంజీవి విశ్వంభరతో పాటు తమిళంలో అజిత్, కమల్ హాసన్ వంటి స్టార్ హీరోల సినిమాల్లో నటిస్తుంది ఈ బ్యూటీ. అలాగే ప్రభాస్ ప్రస్తుతం వరుస పాన్ ఇండియా సినిమాలతో ఫుల్ బిజీ అయిపోయాడు. 2-3 ఏళ్ల వరకు ప్రభాస్కు తీరిక దొరకదనే చెప్పాలి. మరి ప్రభాస్ కూడా 44 ఏళ్లు వచ్చినప్పటికీ ఇంకా పెళ్లి చేసుకోలేదు. ఈ ఇద్దరు మరి ఎప్పుడు పెళ్లి చేసుకుని ఫ్యాన్స్ను ఖుషీ చేస్తారో చూడాల్సిందే. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.